షాలేమన్నలాగా నేను కూడా ఇతరులకు దీవెనకరంగా ఉండాలనుకుంటున్నాను అన్నోళ్ళు ఎంతమంది అంటే అందరూ చేతులు ఎత్తారు. ముందు తరపు భక్తుల్లాగా, ప్రస్తుతం ఉన్న భక్తుల్లాగా అనేకులకు దీవెనకరంగా ఉండాలని ఎంతమందికి ఆశ ఉంది అంటే అందరూ చేతులు ఎత్తారు. అందుకే రెండో మాట చెప్తున్నాను నేను. ఓకే, దీవెనకరం ఉండాలనేది నీ కోరిక అయితే నిన్ను అనేకులకు దీవెనకరంగా చేయడానికి దేవుడు భక్తులను ఏ మార్గంలో గుండా తీసుకెళ్ళాడో నిన్ను కూడా ఖచ్చితంగా అదే మార్గంలో తీసుకెళ్తాడు. భక్తులను ఏ మార్గంలో తీసుకెళ్ళాడు? చిలకలూరుపేట నుండి గుంటూరు పోతే ఏమేమి తగులుతాయి? గణపారం తగిలిద్ది, గణపవరం, ఎడ్లపాడు, బోయపాలెం. అవునా? నువ్వు వెళ్తున్న రూట్లో, గుంటూరు రూట్ అనుకుని నువ్వు వెళ్తున్న రూట్లో ఎడ్లపాడు, గణపవరం, బోయపాలెం ఈ తగలకుండా కావూరు, లింగుంట్ల, గంగనపాలెం ఈ తగులుతున్నాయి అనుకో, గుంటూరు రూట్లో లేవు నువ్వు. అర్థమైందా? గుంటూరు వెళ్తున్నాను అనుకున్నావు కానీ గుంటూరు రూట్లో లేవు. అర్థమైందా? స్తోత్రం చెప్పు. లేకపోతే అలా కాకుండా పర్చూరు, కారంచేడు, ఏమండి ఈ తగులుతున్నాయి అనుకో, లేవు, గుంటూరు రూట్లో లేవు, చీరాల రూట్లో ఉన్నావు. లింగుంట్ల, కావూరు, గంగనపాలెం తగులుతున్నాయి అనుకో, నరసరావుపేట రూట్లో. గుంటూరు వెళ్ళాలి, గుంటూరు రూట్లో ఉన్నావు అంటే ఖచ్చితంగా గణపవరం ఫస్ట్ తగిలిద్ది, తర్వాత ఎడ్లపాడు తగిలిద్ది, తర్వాత బోయపాలెం తగిలిద్ది. అట్లాగా భక్తులు ఇతరులకు దీవెనకరంగా మారిన భక్తులందరూ కూడా ఏ ఏ విషయాలలో ప్రయాణం చేశారో, ఏ ఏ ప్రతికూలతలు ఎదుర్కొన్నారో, ఏ ఏ పరిణామాలు ఎదుర్కొన్నారో వాటిల్లో ఖచ్చితంగా అదే రూట్లో నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా కొన్నైనా సరే నువ్వు ఫేస్ చేయాలి, తప్పదు, అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? ఎందుకు ప్రభా ఇట్లాంటి అంటే అవసరం అంటాడు ఆయన.
అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు.
కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా, ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, హల్లెలూయా. ఇతరులకు దీవెనకరంగా మారిన భక్తులు భక్తురాండ్రు నడిచిన త్రోవలో నీవు కూడా అదే ఫలాన్ని పొందాలని అడుగులు వేస్తే ఖచ్చితంగా ఆ అనుభవాల్లో కొన్నైనా నువ్వు నేను మనం ఫేస్ చేయాలి. అలా ఫేస్ చేయడానికి తెగింపు, ధైర్యము, సమర్పణ ఉంటేనే దిగాలి. దేవుణ్ణి అడగాలి, ఇతరులకు నన్ను ఆశీర్వాద కారణంగా మార్చు అని. అట్లా కాకుండా దడ, ఆయాసం, పిరికితనం, వెధవతనం ఉందనుకో నోరు మూసుకొని కూర్చో అంతే. ఇతరులకు దీవెనొద్దు, నా బంధొద్దులేనాయన, నాకున్న సమస్యలు తీర్చి నన్ను ఏదో అట్లా నిలబెట్టు ప్రభువా, నీకు స్తోత్రం అని అడుక్కో, సరిపోయింది. లేదు లేదు సచ్చినా బతికినా పది మందికి దీవెనకరంగానే బతకాలి అని నువ్వు సిద్ధపడితే, ఇతరులకు ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాద కారణంగా ఉండగోరుతావో ఖచ్చితంగా సైతాను మేలుకుంటాడు. నేను ఈమెని ఇతరులకు దీవెనకరంగా చేయబోతున్నానని దేవుడు అన్నాడు అనుకో, అప్పుడు వాడు ఎంటర్ అవుతాడు. వాడు ఎంటర్ అయ్యి వాడు చేసే పనులు వాడు చేస్తాడు. చేసుకో, నువ్వు ఎన్ని చేసుకుంటే అంత మేలు నా బిడ్డకి. ఎందుకంటే వాటన్నిటిని వినియోగించి నా బిడ్డని అన్ని విధాలా నేను సిద్ధపరుస్తా. వాడు నీకు అప్పులు తేవచ్చు, సమస్యలు తేవచ్చు, కుటుంబంలో తిరస్కారాలు తేవచ్చు, శరీర బలహీనతలు తేవచ్చు, మానసిక వేదనలు తేవచ్చు, అవమానాలు తేవచ్చు, నిందల పాలు చేయొచ్చు, నువ్వు చేయనివన్నీ నీ మీద పడవచ్చు. ఏ విధంగానైనా సరే వాడు నిన్ను అటాక్ చేయొచ్చు. అయితే గుర్తుపెట్టుకో, అవన్నీ కూడా దేవుడు నిన్ను నన్ను మనల్ని సిద్ధపరచుకోవడానికి వాడుకునేటువంటి సాధనములు. సమస్తము ఆయనకు ఏం చేస్తున్నాయి? కీడు చేస్తున్నాయా? సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి. అలాగే సమస్తము నీకు నాకు కూడా సేవే చేస్తాయి కానీ నష్టము చేయలేవు, కీడు చేయలేవు. ఏదైనా నీవు ఎదుర్కొనే ఒత్తిళ్ళు బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు ఫేస్ చేసే ఒత్తిళ్ళు ఏవైనా సరే, లోకములో మిగిలిన వారందరికంటే కూడా నువ్వు ఎక్కువ ఒత్తిడి నువ్వు అనుభవిస్తున్నావు, ఎక్కువ ప్రెజర్ చేయబడుతున్నావు, ఎక్కువ గాయాలు నువ్వు పొందావు అంటే గుర్తుపెట్టుకో, మిగిలిన వారి కంటే ఎక్కువ ఆశీర్వాద కారణంగా నువ్వు మారబోతున్నావు. దేవుడు నిన్ను అలా సిద్ధపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
బిడ్డ వింటున్నావా సహోదరి సహోదరుడా? అన్నా నాకెందుకన్నా అందరికీ తల్లిదండ్రుల నుంచి నా తల్లిదండ్రులు దేవుడు తీసుకున్నాడన్నా, నన్ను అనాథం చేశాడన్నా. అందరికీ భాగస్వాముల నుంచి నా భాగస్వామిని తీసేసుకుని నన్ను ఒంటరి మహిళను చేశాడు. అందరి సంతానాన్ని నిలబెట్టి నా సంతానాన్ని తీసుకుని నన్ను కడుపు శోకానికి తీసుకెళ్ళాడు. నన్ను ఇలా చేశాడు, నన్ను అలా చేశాడని నువ్వు వేదన పడుతున్న ప్రతి విషయము అది నీకు సేవే చేసిద్ది కానీ కీడు చేయదు. ఎందుకంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏర్పరచుకున్న సాధనం నువ్వు. ఏర్పరచుకున్న సాధనాలకే స్పెషల్ ట్రీట్మెంట్. స్తోత్రం. అర్థమైంది? అందరికీ ఉండదు. కొండలోని రాళ్ళు చాలా ఉంటాయి. కొండ అంటే అనేక రాళ్ల సమూహం. కానీ ఏ రాయి మీద దే ఏ రాయి మీద శిల్పి మార్కు చేశాడో అది కొండ నుండి వేరుపరచబడిద్ది, ఒక ప్రత్యేక స్థానమందు నిలపబడిద్ది, రోజు కోటింగ్ పొందిద్ది. అది మిగిలిన కొండంతటికి ఏ ఇబ్బంది ఉండదు. దేని మీద మార్కు చేశాడో అది వేరుపరచబడిద్ది, అలాగే గాయపరచబడిద్ది కూడా. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి. ఏం చేయబడిద్ది? ప్రత్యేకించబడిద్ది మరియు గాయపరచబడిద్ది. ఫలితంగా ఏం జరిగిద్ది? అయ్యేమో ఎప్పటికీ కొండరాళ్ళు బండరాళ్లే, కానీ ప్రత్యేకింపబడి ప్రత్యేకముగా గాయములు పొందినది ఇదేమో ఇక శిలగా ఉండక అది శిల్పంగా మారిద్ది, అది ఆకర్ణీ ఆకర్షణీయమైద్ది. అర్థమైందా? చిన్ననాటి నుంచి నాకు బాధలు, అవమానాలు, శోధనలు, వేదనలు, తృణీకారాలు, తిరస్కారాలు అలవాటు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే చిరుప్రాయం నుంచే చెక్కుకొచ్చాడు. అన్ని విషయాలలో నలగగొట్టి విరగ్గొట్టి సిద్ధపరిచాడు. ఇప్పుడు తన కార్యాలను దేవుడు బలంగా జరిగిస్తా ఉన్నాడు. నా బాల్యం నుంచి కూడా నేను అలా ఆలోచించుకునేవాడిని, అందరి బతుకులు ఇంతే ఉన్నాయా, నా బతికెట్టుందా, మాకే ఎందుకు ఇన్ని సమస్యలు, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు, మాకే ఎందుకు ఇన్ని ఇబ్బందులని మీలో కొంతమంది అనుకున్నట్టు బాల్యం నుంచి కూడా కొన్నిసార్లు నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు జీవితాన్ని చూసిన తర్వాత ఆహా,
ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక, ఇది నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీ వలె మార్చుటకా, శిలనైనా నన్ను నీ వలె మార్చుటకా, శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా, శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా. ఇది నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా.
దేవునికి మహిమ. దేవునికి మహిమ. సంకల్పాన్ని నీ ఎడల నా ఎడల కలిగి ఉన్నాడు కాబట్టే మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు, ప్రత్యేకముగా నిర్మించుకుంటున్నాడు. ఎందుకు నిర్మిస్తున్నాడు అంటే, నువ్వు కోరావు కదా, ఇతరులకు నన్ను దీవెనకరంగా చేయి, ఒక ఈవిగా, ఒక బహుమానంగా నన్ను చేయని అడిగావు కదా, అందుకు దేవుడు నీ మీద ఆయన పని మొదలుపెట్టాడు. సహోదరుడా, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. సహోదరి, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం నువ్వు ఒకవేళ శ్రమ కొలిమిలో కాలుతుండొచ్చు, ప్రస్తుతం ఇబ్బంది కొలిమిలో నలిగిపోతుండొచ్చు, కానీ గుర్తుపెట్టుకో, దీనంతటి ముగింపు, దీని ఫలింపు ఏంటో తెలుసా? నువ్వు శ్రేష్టమైన ఈవిగా మారబోతున్నావు. నువ్వు శ్రేష్టమైన ఈవిగా మారబోతున్నావు మారబోతున్నావు మారబోతున్నావు. ఇది జరిగి తీరిద్దంతే, దాన్ని ఎవ్వడు ఆపలేడు. ఎందుకంటే ఇలాగు చేయడానికి పూనుకుంది దేవుడు.
తన్ను తాను ఆ విధంగా పరిశుద్ధునికి అప్పగించుకోవాలి. సిద్ధ మనసు కలిగి, సిద్ధపరచబడిన గుండె కలిగి. ఎఫ్రాయిము పిరికి గుండె గల గువ్వాయను అన్నట్టు ఉండకూడదు. అర్థమైందా? ఎఫ్రాయిము పిరికి గుండె గల గువ్వాయను అన్నట్టు ఉండకూడదు. దేవా, ఇదిగో నీ చే నీ చిత్తము ప్రకారం నన్ను నిర్మించు, నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువా, కానీ నన్ను వెలిగించు అని ప్రార్థన చెయ్యి. దేవుడు భక్తులను ఈవులుగా మార్చడానికి ముందు వాళ్ళని అనేక రకాల అనుభవాల్లో గుండా తీసుకొచ్చాడు. అంతెందుకు, మన ప్రధాన యాజకుడైన యేసయ్యను కూడా అనేక రకాల అనుభవాల్లో గుండా తీసుకొచ్చాడు. దానంతటి ఫలితం ఈరోజు అనేకులకు యేసయ్య ఆరాధ్య దైవం, అన్ని నామముల కంటే పైనామము యేసు నామం.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కొనియాడ తగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
దేవునికి మహిమ. ఓకేనా? మొట్టమొదటిది ఏం చేయాలి? సంఘమునకు సమాజమునకు ఈవిగా నువ్వు మారాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలా? ఏం చేయాలి చెప్పు? నిన్ను నువ్వు బలిపీఠం మీద దేవునికి అర్పణగా అర్పించుకోవాలి.